హాయ్ హలో నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు swiftdzire swiftdzire రెండు వేల పదిహేడు మోడల్ అండి. ఇది వచ్చేసి ఆప్షనల్ వెహికల్ అండి, డీజిల్ వెహికల్. మీకు లీటర్కి వచ్చేసి ఇరవై ప్లస్ ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ కూడా ఇస్తుందండి. ఇరవై ప్లస్ ఇరవై రెండు ఇరవై మూడు కూడా ఇస్తుంది. వెహికల్ వచ్చేసి మీకు డీజిల్ వెహికల్. ఇది వచ్చేసి ఆప్షనల్ వెహికల్ అండి. దీనికి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఇన్బుల్ట్ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. డీజిల్ వెహికల్ swiftdzire VDI రెండు వేల పదిహేడు మోడల్ అండి. మీకు లోన్ కూడా వచ్చేసి సిబిల్ బరాబర్ ఉంటే నాలుగు నుంచి నాలుగున్నర లోన్ కూడా అవుతుందండి ఈ వెహికల్ మీద. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా, తెలంగాణ వెహికల్ అండి ఇది వచ్చేసి. తెలంగాణలో మీరు ఎక్కడున్నా కూడా, ఏ జిల్లాలో ఉన్నా, ఏ మండలం ఉన్నా, ఎక్కడున్నా కూడా మీకు సిబిల్ బరాబర్ ఉంటే లోన్ కూడా మేమే మేమే ఇస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. ఈ ఈ వెహికల్ని ఒకసారి చూపించిన తర్వాత దీని డీటెయిల్స్ అనేది చెప్తే ఒకసారి చూడండి. చూసుకోవచ్చు చూసుకోవచ్చు స్టిక్కరింగ్ కూడా వస్తుంది చూడు. రైట్ సైడ్ నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయండి, చూసుకోవచ్చు. వచ్చేసి మీకు ఈ రైట్ సైడు ఇది కూడా చూసుకోవచ్చు, సిల్ టైరే, diesel vehicle, air bag, full matting చూసుకోవచ్చు. సీట్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి, చూసుకోవచ్చు. Power window, left side door చూసుకోవచ్చు. ఇది కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్న డోరు. సీట్లు కూడా చూసుకోవచ్చు, రూఫ్ కూడా చూసుకోవచ్చు. Power window, right side door చూసుకోవచ్చు, పవర్ విండో చూసుకోవచ్చు. ఇది రైట్ సైడ్ డోరు. నాలుగిటికి నాలుగు power windows, centre lock, mirror adjustment. ఇది వచ్చేసి ఆటో మిర్రర్ ఫోల్డరు చూసుకోవచ్చు. Company inbuilt music system, air bag, మీకు రీడింగ్ కూడా చూసుకోవచ్చు. ఒక లక్ష ఐదు వేల కిలోమీటర్లు తిరిగిందండి, చూసుకోవచ్చు. రూఫ్ కూడా చాలా అంటే చాలా బాగున్నది. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ కూడా వస్తాయి దీనికి. ఎయిర్ బ్యాగ్స్ స్విఫ్ట్ వీడిఐలో రావు, జెడ్డీఐకి వస్తాయి. కానీ ఇది వీడిఐ ఆప్షనల్ కాబట్టి దీనికి ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయండి. చూపించిన కదా. వచ్చేసి కంపెనీ ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. ప్లస్ వచ్చేసి మిర్రర్ ఫోల్డర్ అడ్జస్ట్మెంట్ వస్తుంది, మిర్రర్ ఫోల్డర్ వస్తుంది, బటన్ ఇస్తారు దానికి, మిర్రర్ ఫోల్డర్ వస్తుంది. మీకు వచ్చేసి మీకు నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ వస్తాయి. వెహికల్ వచ్చేసి మారుతి swiftdzire రెండు వేల రెండు వేల పదిహేడు మోడల్ అండి. ఆప్షనల్ వెహికల్. మీకు లీటర్కి వచ్చేసి ఇరవై ప్లస్ మైలేజ్ కూడా ఇస్తుందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అయినా చెక్ చేసుకోర్రి. అవసరం అనుకుంటే మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి టెస్ట్ చూసుకోర్రి. మీకు తెలంగాణ వెహికల్ ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు లోన్ కూడా నాలుగు నుంచి నాలుగున్నర వరకు లోన్ కూడా అవుతుంది. మీ సిబిల్ బరాబర్ ఉంటే, మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోన్ కూడా సిబిల్ బరాబర్ ఉంటే లోన్ కూడా మేమే చేయించిస్తామండి. మీకు ఎవరికన్నా ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు కూడా ఇస్తున్నామండి. దీని రేట్ వచ్చేసి కేవలం ఐదు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నామండి. కేవలం ఐదు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నాం. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అయినా చెక్ చేసుకోరి. మీకు అవసరం అనుకో ట్రాల్ చూసుకోరి, మెకానిక్ కూడా తీసుకొని వచ్చి చూపించుకోరి. మీ లేకపోతే ఫ్రెండ్స్ అయినా ఎవరినైనా తెచ్చి తీసుకొని ఇచ్చి చూపించుకోరి. మా దగ్గర ఒక ఐదారు డీజర్లు ఉన్నాయండి. టైప్ టూలు ఉన్నాయి, టైప్ త్రీలు ఉన్నాయి. టైప్ టూలు ఒక మూడు ఉన్నాయి. టైప్ టూలు వచ్చేసి ఈ ఈ మోడల్ వచ్చేసి ఒకటి పద్నాలుగు ఉన్నది, ఒకటి ఇంకోటి పదిహేడు, పదహారు ఎండింగ్ పదిహేడు ఉన్నది, ఇంకోటి వచ్చేసి పద్నాలుగు ఉన్నది. ఇవి నాలుగు ఉన్నాయి. ఈ వెహికల్ వచ్చేసి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది రెండు వేల పదిహేడు swiftdzire optional vehicle, air bags అన్నీ వస్తాయండి. దీనికి వచ్చేసి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటారండి, కేవలం ఐదు లక్షల యాభై వేల రూపాయలు చెప్తాము. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటాయండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. మీరు ఎవరిని కూడా అడగాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ లొకేషన్ పెట్టుకొని మా అడ్రస్కు డైరెక్ట్ రావచ్చు. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు కూడా ఇస్తాను, వాటి కాల్ చేయండి. Okay friends, right.